rajannasiricilla జిల్లా ఈ R&R colony Chirlavancha గ్రామంలో ఈరోజు జీపీ మున్సిపల్ కార్మికుల గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క సమస్యలు ప్రధానంగా గత ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి 38 రోజులు ధర్నా చేసినప్పటికీ ఎలాంటి స్పందన లేక ఆ ఒక్క తాత్కాలిక సమ్మెను విరమించడం జరిగింది. కానీ వాళ్ళ పక్షాన న్యాయం చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక ఇంటికో నౌకరిస్తాం, ఉద్యోగాలు కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేసే స్థితిలో ఉన్నామా, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తామన్న కేసీఆర్ గారు ఎలాంటి స్పందన లేక గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు మర్చిపోయినటువంటి పరిస్థితి. ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం కూడా వేల కోట్ల నౌకర్లు ఇస్తామని, ఇంటికొక నౌకరు ఇస్తామన్న విషయం బీజేపీ ప్రభుత్వం కూడా 10 సంవత్సరాల పరిపాలనా కాలం ముగిసి 15వ సంవత్సరంలో పడ్డటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా ఉద్యోగుల పక్షాన ఎలాంటి న్యాయబద్ధమైన ఆలోచన చేసిన పాపాన ఓలే. ఇప్పుడు ఒక్కడే చెప్తా ఉన్నాం, ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం 44 కార్మిక చట్టాలను 4 కోట్లుగా కుదించి కార్మికుల యొక్క చట్టాలను ఎత్తివేసిన చట్టాలను ఇలా పొట్టలు కొడుతూ కార్మికుల శ్రమ దోస్తా ఉన్నాం. కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి ఒక్కటే చెప్తా ఉన్నాం, ప్రధానంగా ఈ 44 కార్మిక చట్టాలను సవరణ చేసి కార్మికులకు కనీస వేతనం చట్టాన్ని ఇప్పటికైనా కూడా ప్రభుత్వంలో పొందుపరిచి కార్మికులకు న్యాయం చేసే విధంగా చెయ్యాలనేది కూడా కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి డిమాండ్గా చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇలా నిత్యావసర సరుకుల మీద GST పేరుతో కార్మికులు ఏం కొనుక్కోలేక వాళ్ళ పొట్టలు కొట్టే విధానం, కానీ ఇలా వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితం రావడం లేదని కూడా గత ప్రభుత్వంలో చెప్పడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే ఇప్పుడు ఆలోచన చేయవలసింది ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలలో ఇవాళ చేస్తున్నటువంటి 53,000 పైసీలకు కార్మికులు, జీపీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే విధంగా వాళ్లకు గౌరవ సుప్రీంకోర్టు చెప్పినట్టు సమాన పనికి సమాన వేతనం 26,000 వేతనం ఇవ్వాలి. మంకీ పర్పస్ విధానాన్ని రద్దు చేసి ఇలా కారోబార్లను కూడా వాళ్ళను సవరణ చేయవలసిన అవసరం ఉన్నది. ఆ ఒక్క ఉద్యోగాలు కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనేది ఇలా విధులలో గ్రామాలలో పచ్చదనం పరిశుభ్రత పేరుతో ఇలా దుబ్బలో మునిగి దుబ్బలో తేలుతా ఉన్నారు. మోర్లు మురికి గబ్బు నీరులో పనిచేస్తూ ఉన్నాం. జీపీ కార్మికులకు హెల్త్ కార్డులు ఇవ్వాలి. వారి యొక్క ప్రమాద బీమా సౌకర్యం కూడా మేము పెట్టినటువంటి డిమాండ్ మొన్న ఎక్కడన్నా విధులలో ప్రమాదం జరిగితే 25 లక్షల ఎక్స్ప్రెషన్ కూడా ప్రకటించాలనేది కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అసెంబ్లీలో ప్రకటించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా చూసినట్టుంటే వీళ్ళకొక్కటి రిటైర్మెంట్ కానీ ఎన్ని రోజులు సేవ చేసినప్పటికీ ఇలా కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్న కార్మికులు వాళ్ళు దిగిపోయే టైంలో ఇలా పిల్లలకు కొనిద్దామంటే చాక్లెట్లకు కూడా పైసలు ఇవ్వలేని ప్రభుత్వాలు ఉన్నాయి. ఇలా ఎన్నో కోట్ల రూపాయలు దేనికో పనిచేస్తూ ఉన్నాయి తప్ప ఇలా నిరుపేద కుటుంబాలలో ఎస్సీ కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు చాలా మంది ఇవాళ మైనార్టీ కులాలలో కొంతమంది ఉన్నారు. ఇవాళ ఈ గ్రామ పంచాయతీ జీపీలో పనిచేసే వాళ్ళు వీళ్ళని పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళ ఒక న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని aituc rajannasiricilla జిల్లా జనరల్ సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రెడీ. మళ్ళా రవిది.
rajannasiricilla జిల్లా aituc గ్రామ పంచాయతీ కార్మికుల తరపున ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము అసెంబ్లీ సమావేశాలలో గౌరవనీయులు ఉద్యమ నేత మేము గతంలో 34 రోజులు సమ్మె చేస్తుంటే ఈ యొక్క గ్రామ పంచాయతీ కార్మికుల కోరికలు న్యాయమైనవని ఆ రోజు అసెంబ్లీ సమావేశాలలో మా యొక్క సమస్యల గురించి మాట్లాడిన గౌరవనీయులు ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ ఉన్నటువంటి సీతక్క గారు ఒక రెండు అంశాలే మాట్లాడడం జరిగింది. ఓన్లీ మల్టీపర్పస్ విధానాన్ని వాళ్లకు నిధులు విడుదల చేయడం అనేది జరిగిందని మంత్రి గారు చెప్పడం జరిగింది. మాకు మా న్యాయమైన డిమాండ్లు ఏంటిదంటే మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి, 51 జీవోను సవరించి 60 జీవో ప్రకారం ఇవ్వాలి, హెల్త్ కార్డు ఇవ్వాలి, పర్మనెంట్ చేసి ఇలా ఎంఏలు, బీడీలు, బిఏలు, 10th, intermediate చదివి ఉన్నతమైన చదువులు చదువుకొని గ్రామ పంచాయతీలో కారోబారుగా విధులు నిర్వహిస్తున్నట్టు వాళ్ళను అసిస్టెంట్ కార్యదర్శిగా ప్రమోట్ చేయాలని ఎన్నో రోజుల ఈ యొక్క గత ప్రభుత్వాన్ని ధర్నాలు చేపట్టడమే కానీ రాస్తారోకలే కానీ అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఈ యొక్క 10 సంవత్సరాల చిల్లర 10 సంవత్సరాల లోపల ఎన్నో కార్యక్రమాలు చేస్తే ఆ ప్రభుత్వము పెడచెవిన పెట్టినటువంటి ప్రభుత్వం. ఈ దేశంలో రాష్ట్రంలో అత్యుత్తమైన న్యాయస్థానం ఏం చెప్పిందంటే సమాన వేతనం సమాన జీతం ఇవ్వాలని ఈ యొక్క గవర్నమెంట్కు పలుమారు సార్లుగా కూడా సుప్రీంకోర్టు చెప్తే ఇవాళ ఒక చిన్న కులాలు ఉన్నారని పోయిన ప్రభుత్వం అహంకార ధోరణితోని ఈ యొక్క గ్రామ పంచాయతీ కార్మికులను పట్టించుకోవడం జరగలేదు. అందుకనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆ రోజు అసెంబ్లీలో ఈ యొక్క గ్రామ పంచాయతీ కార్మికుల న్యాయమైన డిమాండ్లని గౌరవనీయులు ఈ రోజు పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా ఉన్నటువంటి సీతక్క గారు, అక్క మీరు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల భూమి కోసం భుక్తి కోసం పోరాటం చేసినటువంటి మీరు ఈ యొక్క ఏ గ్రామ పంచాయతీలైనా ఈ బడుగు బలహీన వర్గాల బిడ్డలే పనిచేస్తున్నారు. అందుకని మాకు న్యాయబద్ధంగా ఈ అసెంబ్లీ సమావేశాలలో మాకు పర్మనెంట్ చేసే విధంగా నిర్ణయించాలని rajannasiricilla జిల్లా తరఫున 26,000 వేతనాలు మాకు కల్పించాలని, 60 జీవో ప్రకారం ఇవ్వాలని rajannasiricilla గ్రామ పంచాయతీ యూనియన్ aituc union తరఫున కోరడం జరుగుతుంది.